హలో అండి, welcome back to our channel Colours of Life. ముందుగా మీ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. ఈ న్యూ ఇయర్ అండి, అంటే ఇంతకుముందు అంతా కూడా మీరు అందరూ ఎలా సపోర్ట్ చేశారో ఇక ముందు కూడా అలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ డే, సాటర్డే, సొసైటీ కంచిలో అయితే ఉన్నాను. సో సొసైటీ కంచి తరపున కూడా రాహుల్ భయ్య విషెస్ చెప్తారు, అలాగే ఆఫర్స్ కూడా చెప్తారు. చూద్దాం.
నేను విషెస్ చెప్పాలంటే ఇట్లా చెప్పాలా అంటే, ఏదైనా పచ్చడి తెచ్చారు లేకపోతే ఏదైనా స్వీట్ తెచ్చారంటే ఇట్లా నవ్వుకుంటా మా అక్క చెల్లెలకు అందరికీ హ్యాపీ ఉగాది అని చెప్పొచ్చు. కానీ నేనేమో ఆశలో కూర్చొని ఉన్నాను, మీరు ఎప్పుడు తెస్తారని.
కరెక్టే. ఉగాది రోజు లైవ్ చేయండి.
ఉగాది రోజు
లైవ్లోనే
ఇదండి, ఉగాది రోజు కాకుండా ఫస్ట్ అంటే ఏముంటది, మీరు ఒక మాట చెప్పండి, ఏదైనా బండిలో పెట్రోల్ వస్తే పోసినామంటేనే నడుస్తుంది, ఎనర్జీ.
ఈరోజు గురువారం. ఎనర్జీ అంటే నడుస్తుంది.
ఏదైనా తినిపిస్తే నాకు కొద్దిగా ఇట్లా ఎనర్జీ వస్తుంది. పోనీ అక్కదైతే తెలియదు, మా అక్క చెల్లెలు అందరు మీరైనా తీసుకొని రావాలి. ఇదైతే చెప్తున్నాను ఈ ఉగాదిలో, ఎందుకంటే నాకైతే 7th Ugadi ఇదైతే చాలా అంటే చాలా హ్యాపీలో ఉన్నాను, సంతోషంలో ఉన్నాను. మార్కెట్లో దేవుని దేవుళ్ళ ఎవరికైనా అడిగితే ఎట్లుంది భయ్ అంటే నయ్యే నయ్యనే.
అవును, మన దగ్గర పోలేదు.
కానీ నేనైతే మా అక్క చెల్లెల సపోర్ట్తో ఎప్పుడు కానీ నెయ్యే నా వాడుతుని రానే రాదు. ఏ మీరుకనే ఫుల్ టైం నెయ్యి అనే అయితే చెప్పచ్చు, టైం నెయ్యి అని అయితే గ్యారంటీగా చెప్తాను.
అవును అవును,
కానీ ఈ మాత్రం చెప్పలేను, కస్టమర్ నెయ్యి అని, ఎందుకంటే మీరు ఇచ్చే సపోర్ట్ అట్లుంది నాకు.
సపోర్ట్ అలా ఉంది.
ఇంకా ముంగటి కూడా అట్లనే ఇవ్వాలి అక్క చెల్లెలు. మీకు కూడా అందరికీ ఈ ఉగాది మా అక్క చెల్లెలు అందరూ నవ్వుకుంటా హ్యాపీ ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకోటి, ఈ ఉగాదికి మన తరఫు నుంచి ఒక్క చిన్న సర్ప్రైజ్ గిఫ్ట్స్ ఎవరైతే మా అక్క చెల్లెలు వస్తారో అంటే వాళ్ళకు కూడా క్లియర్గా చెప్తున్నా, 10,000+ బిల్ వాళ్ళకి ఒక గిఫ్ట్ వస్తుంది, ఒక కాయిన్. అది కూడా అంటే అది సిల్వర్ కాయిన్ వస్తుంది, అంత పెద్ద ఇంత పెద్ద కాదు, చిన్న సిల్వర్ కాయిన్ వస్తుంది అంతే.
ఓకే ఓకే.
మీ అందరికైతే నేను కంపల్సరీ ఇస్తాను. ఇప్పుడు మీరు వెళ్ళొచ్చు వెరైటీస్ చూడడానికి. ఇగోటి ఇది జరీనా సారీస్, మనం ఇచ్చే రెగ్యులర్ ఐటమే. Only and only 199 rupees, only 199 rupees Zarina saris.
199 rupees. 5% GST ఉంటుందండి.
5% GST compulsory, shipping charges compulsory. ఇంకోటి వీడియోలో చూసిన సేమ్ కలర్ కావాలంటే సారీ. ఇంకోటి ముందే చెప్పేస్తున్నాను, మీరు అడ్వాన్స్ పేమెంట్ వేసిన తర్వాత రిఫండ్ పేమెంట్ వేయండి, అది వేయండి అంటే ఇక్కడ గూగుల్ పే ట్రాన్సాక్షన్ ఎక్కువ తక్కువ అవుతుంది. అందుకే వేసే బిఫోర్ ప్లీజ్ టెన్షన్ మీరు పడకండి, నన్ను పెట్టకండి. మీకు ఓకే అంటేనే వేయండి. నేను బయట లెక్క నేను ఫొటోస్ పంపిస్తాను, ఇది పంపిస్తాను అని చెప్పాను. అందుకే ప్లీజ్ రిక్వెస్ట్, నా షాప్ రూల్ నాకు, ఎందుకంటే నాకు ఇంత మంచి సపోర్ట్ చేసి అక్క చెల్లెలు ఉన్న తర్వాత ఎందుకంత టెన్షన్. ఇప్పుడు ఈ చీరలు ఉన్నాయి బయట ఒక్కొక్క డిజైన్కి ఏం చేస్తారంటే 550 600 అమ్ముతాం. మీ సొసైటీ కంచి సారీస్లో open challenging price only for 199 rupees.
Okay.
ये डेली वेयर का दियो, कैब लेके बैठ गए आराम से, नहीं लाते अभी केक खिलाते, टेंशन नको लो. ఇది డైలీ వేర్. యాక్చువల్లీ దీంట్లో ఏముందంటే క్లియర్గా చెప్తున్నా, 250 రూపీస్ నుంచి స్టార్టింగ్ అయ్యి ఇగోండి 550, ఇది క్రేప్ టైప్ 275. ఇది మీరు చూడొచ్చు ఇప్పుడు బార్డర్తోని, 3D బార్డర్తోని ఇదంతా 395. ఇప్పుడు ఇగోండి ఇట్లా చూడొచ్చు, ఏ డిజైన్ అయినా ఇందులో ఇగోండి ఇది ఉంది. ఇంకా ఇవి మన పిల్లలకు నడిచేది పాండా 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 అంటారు చూడండి, పాండా కూడా ఉంది ఇక్కడ.
ఈ బండిల్.
ఏ డిజైన్ అయినా తీసుకోండి, కుంఫు పాండా.
కుంకు పాన్.
ఎందుకంటే కేక్ తింటే కుంఫు ఆడొచ్చు మేడం తెస్తారు మన గురించి.
మన చీరలతో ఆల్రెడీ ఆడుతున్నారు కదా, ఇంకెందుకు?
అప్పుడు అయ్యా నేను ఏడా ఇట్లా వచ్చి కూర్చుంటా అంతే. నేను ఇక్కడ ఆడే టైం ఆ గేమ్ ఆడే టైం కూడా లేదు.
మార్కెట్ అంతా దడదడలాడు.
చిన్న ఉన్నప్పుడే గేమ్ ఆడుకున్నా, ఇప్పుడైతే మా అక్క చెల్లెలు సపోర్ట్ ఇచ్చే టైంలో గేమ్ కూడా ఆడుకోలేను.
ఇప్పుడు వేరే వాళ్ళతో ఆడుతున్నారు మరి.
అరే రే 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 అట్లా లేదక్క. కానీ ఒక్కటి చెప్తాను, మా అక్క చెల్లెలు ఇచ్చే సపోర్ట్తో క్వాంటిటీ తెస్తున్నాను. ముంగటి వాళ్ళు ఏమో వెరైటీస్ తెస్తారు, వాళ్ళు అనుకుంటారు వచ్చే వారం మనం ఇట్లా వేద్దామని, రాహుల్ భాయ్ ఏమో ఖతం చేసేస్తున్నాను అని చెప్తున్నా. మార్కెట్లో టాక్ ఉంది, అది చూస్తున్నా.
అదే. ఇట్లా చూపిద్దాం.
ఇవన్నీ చీరలు 550, 650, 450 ఒక్కొక్క ఆన్లైన్లో అట్లుంది. కానీ మీ Society Kanchi సరస్సు నేను ఇచ్చే open challenging price only and only 1000కి 4 pieces.
1000కి 4 ఏవైనా.
సింగిల్ కావాలంటే ఒక క్లియర్గా చెప్పేసిన, సింగిల్ పీస్ తీసుకుంటే 350 రూపీస్ పే చేయాలి.
ఓకే.
1000కి 4 pieces open challenging price. Sari with blouse 525 sari ఉంటుంది, 80 సెంటీమీటర్ బ్లౌజ్ ఉంటుంది. ఇంకా ఎక్స్ట్రా కూడా రావచ్చు, కానీ వచ్చే మెజర్మెంట్ అది చెప్పేస్తున్నాను క్లియర్గా.
ఓకే.
ఇంకా హల్దీ ఫంక్షన్కి ఇట్లా సింగిల్ కలర్ కావాలి, లేదంటే యూనిఫామ్కి సింగిల్ కావాలి, హల్దీ ఫంక్షన్కి ఎల్లో సింగిల్ కావాలంటే కూడా అవైలబుల్ ఉంటాయి విత్ బార్డర్ బాందిని సారీస్. ఇవన్నీ ఫుల్ స్టాక్లో రెడీగా ఉంటుంది, మీకు ఎంత కావాలో అంత.
అంటే ఏవైనా అన్ని కలిపి 4 తీసుకోవచ్చు.
ఏవైనా ఇదే కాకుండా 2000 చీరలు ఉన్నాయి అక్కడ కుప్ప కుప్పల.
ఓకే.
నెక్స్ట్ ఇప్పుడు వెళ్దాం ఇట్లా న్యూ డిజైనరీ సారీస్తోని. కొన్నిటి కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయి, ప్రైజెస్ కూడా చూసుకోండి మీరు. ఇదిగోండి, ఇది బ్లౌజ్, ఇట్లా బ్లౌజ్ ఉంటుంది, ఇట్లా పళ్ళు. చాలా డిఫరెంట్ ఐటమ్, చాలా బాగుంటుంది.
బాగుంది కదా, కలర్ఫుల్గా.
ఇప్పుడు మార్కెట్లో ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ ఉంది, కానీ మార్కెట్లో 750, 850 సేల్ అవుతుంది. మనం ఇచ్చే open challenging price only 700 rupees, buy one get one free.
అయిపోయి అది.
అయిపోయి అట్లుంటుంది మనతోని. ఒక్కసారి చీర మన దగ్గరకు వచ్చిందంటే అయిపోయి అని చెప్పాలి. ఆ వీవర్ కూడా చెప్తాడు, భయపడి భయపడి ఇస్తున్నాకంట. మొన్న పోయినా నేను చీరలు కొనడానికి, పట్టు చీరలు వినండి, పట్టు చీరలు కొనడానికి వస్తే భయ్యా తోడా రేటు దెక్కేదాలో.
ఎందుకంటే మళ్ళీ మీరు
నేను అడిగాను, ఏమైందన్నా ఎందుకన్నా అట్లా అంటున్నావు, నువ్వు ఒకసారి చల్లనీళ్ళు తాగి కూర్చో అన్నా.
ఎందుకు?
చల్లనీళ్ళు నాకు అవసరం లేదు, నీకు కేక్ తినిపిస్తా, బిర్యానీ తినిపిస్తా, కానీ నువ్వు కొద్దిగా రేట్ చూసి అన్నా. నువ్వు వేసేస్తున్నావు మార్కెట్లో ఏమో మమ్మల్ని మొత్తం అంటున్నారు, ఏంద్రా భయ్యా Society Kanchi పోయే మేమే తీసుకొని అమ్ముకోవచ్చు అని అట్లా. ఇప్పుడు ఈ సారీ ఉంది 952 అంటే దీంట్లో చాలామంది అంటారు భయ్యా బయట 500లకు కూడా ఉంది, కానీ ఇది మీరు చూడొచ్చు, జరీజో ఉంది, వీవింగ్లో ఉంటుంది. ఈ వీవింగ్ జరీ మీకు open challenging price 1275 rupees only, 1+2, 3 pieces ఇస్తాను.
1+2.
సారీ విత్ బ్లౌజ్, పెట్టుబడికి చాలా నంబర్ 1 క్వాలిటీ. నెక్స్ట్ ఇప్పుడు క్రాఫ్ట్ సిల్క్, అందరికి ఇష్టమైన క్రాఫ్ట్ సిల్క్ కలంకారీలో వచ్చేసింది. ఇంకా ఇట్లా పోచంపల్లి డిజైన్లో వచ్చేసింది. మళ్ళీ ఇప్పుడు ఇట్లా ఫ్లవర్ డిజైన్స్లో ఉన్నాయి. ఏ డిజైన్ కావాలో అట్లా తీసుకోవచ్చు. Only and only 950 rupees, 1+1.
Okay.
మళ్ళీ ఇప్పుడు ఇట్లా తీసుకోవచ్చు, చాలా టాప్ ఐటమ్, డోలా రికో అంట. మొత్తం రీకో జరీలో చాలా బాగుంటుంది. బయట మీరు ఈ ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్లో తీసుకోండి, బయట మినిమం చెప్పేస్తున్నా ఒక 550-600 ఉంటుంది. కానీ మీ Society Kanchi సారీస్లో ఎంత అనుకున్నారు? Only and only 600 rupees, 1+1.
600 only. 2 saris తీసుకోవచ్చు.
600కి 2 పీసెస్. అదే చూపాలరా కైకు డిజైన్ ఇగోండి, ఇట్లా డిజైన్స్ చాలా ఉంటాయి.
డిజైన్స్.
84 డిజైన్స్ ఉన్నాయి. ఈచ్ డిజైన్లో 8 పీసెస్ బండల్. నెక్స్ట్ ఇప్పుడు లైట్ వెయిట్ పష్మీనా సిల్క్, చాలా బాగుంటుంది. పోచంపల్లిలో వచ్చింది, కలంకారీలో వచ్చింది, ఇంకా ట్రెండీ ట్రెండీ డిజైన్స్లో ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్లో. ఆన్లైన్లో హిట్ ఐటమ్, ఓన్లీ 1020 రూపీస్ మాత్రమే. 1+1 1020కి ఎన్ని 2 పీసెస్. మళ్ళీ ఇప్పుడు ఇట్లా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. 750 to 1000 rupees worth అయిన శారీ ఏదైనా pick any 2 pieces, pick any 2 pieces for 1100 rupees.
1100.
Pick any 2 pieces for 1100, open challenging price. మళ్ళీ ఇప్పుడు ఇట్లా చూడండి, క్రష్లో వచ్చింది ma'am, tissue crush, digital tissue crush. పల్లో చూడండి, Weaving border, ఇంకా ఖాళీ క్రషింగ్ ఇక్కడ కనబడుతుంది మీకు, వీడియోలో కనబడుతుందో లేదో, షాప్కి వస్తే మీకు కనబడుతుంది.
Weaving border. ఇక్కడ తెలుసు చూడండి ఎట్లా.
కానీ ఇవన్నీ ఏమవుతుందంటే బూటిక్ టేస్ట్ ఇది. మీరు ఇవే చీరలు బూటిక్లలో కొంటే 1200, 1800, 2000 అట్లా అమ్ముతారు. కానీ మీ Society Kanchi సర్వర్లో open challenging price only and only 610 rupees, only for 610.
610.
One OB design ఇస్తుంది ఏదో. ఇగోండి, ఇది ఇంకా ఎక్కువ క్రష్, టిష్యూ క్రష్. ఇది వితౌట్ టిష్యూ, విత్ టిష్యూ ఏదైనా తీసుకోండి, only open challenging price 610 rupees only.
Okay.
क्या हुआ जावेद भाई, ऐसा शौक नको जो प्राइस अपना Society Kanchi में वैसा रहना. మళ్ళీ ఇప్పుడు ఇట్లా ఇదైతే మీకు రెగ్యులర్ ఇస్తూనే ఉంటాను ఐటమ్, కానీ అయిపోతూనే ఉంటుంది. చూడండి, only open challenging price 500 rupees only.
500 only.
మళ్ళీ ఇదైతే top item, satin border, ఒకటే డిజైన్ నా దగ్గర హిట్ డిజైన్.
Satin border, georgette.
డైలీ గ్రూప్లో నా ఫోన్ కింద ఉంది ఛార్జింగ్లో, లేకపోతే చూపిస్తాను. డైలీ గ్రూప్లో రాషిద్ అని అబ్బాయి ఉన్నాడు షాప్లో, మీ అందరికీ గుర్తుంటుంది. భయ్యా కథం, నేను అంటాను అన్ని, అరే నిన్ననే నీకు పొద్దుగానే ఇచ్చాను రా 108 పీసెస్ భయ్యా, గంట సేపులో కథం, గంట సేపులో అంటే అంత అంత నేను తేలేను, కానీ మీ సపోర్ట్ వల్ల తెప్పియాలి వస్తుంది, ఎందుకంటే మీరు అంత సపోర్ట్ చేస్తున్నారు. Only for 300 rupees. మళ్ళీ ఇప్పుడు Chanderi pure cotton, 100% pure వస్తుంది. మీరు చూసుకోవచ్చు క్వాలిటీ, మీరు ఒకసారి చేతి పట్టుకొని చూడండి ఎంత మెత్తగా ఉంటుంది అంటే అంత మెత్తగా ఉంటుంది.
బాగుంది.
Only for 950 rupees, Only 950 rupees.
అంతే, 950.
కానీ ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి అంటే నేను చెప్తాను, మీరు కాదు.
చాలా బాగున్నాయి.
ఇవన్నీ ఎక్స్పోజ్ లే సిల్క్ అండ్ ఎక్స్పో ఎగ్జిబిషన్స్ కానీ లేకపోతే బొటిక్స్లలో దొరికే స్టైల్ ఇవన్నీ షోరూమ్స్లలో ఉండే తొందరగా క్లియర్గా చెప్తున్నా. ఇప్పుడు ఇట్లా కూడా తీసుకోవచ్చు. పెట్టుబడికి నంబర్ 1 ఐటమ్. క్యారెట్ का ये छोटू भाई లాస్ట్ వీక్ క్యారెట్ में दिए थे कितने में? ఈ వీక్ స్పెషల్ ఆఫర్ ఇచ్చేస్తున్నాను మీ గురించి. Just only open challenging price 1750 rupees only. Just 1750, 5 pieces.
1750 5 pieces. ఎంత?
1750కి 5 పీసెస్ అంటే 350 రూపీస్ పడ్డది.
ఒకటి.
ఖతం. సొసైటీ కంచిలో వచ్చేసిందంటే ముంగట అన్నా నువ్వు ఏమన్నావు, బెంగళూరు నుంచి నాకు ఈ చీరలు వచ్చినాయి, బెంగళూరు నుంచి నా వీవర్ అన్నాడు, भाई दे रहा हूँ देख के डालो, रेट देख के डालो भाई, मैं आपका नहीं सुन सकता हूँ, मेरे बहनों के लिए देख के डालना पड़ता मेरे को बस. నెక్స్ట్ ఇట్లా చూడొచ్చు, చాలా టాప్ సింగిల్ కలర్, ఎంత కావాలంత quantity, only open challenging price 250 rupees, 250 రూపాయి, ఓన్లీ 250 రూపీస్.
250.
మళ్ళీ ఇప్పుడు ఇట్లా bandhani full top hit item, open challenging price 950కి 1+1, 950కి 2. మళ్ళీ ఇప్పుడు ఇట్లా సింగిల్ కలర్ యూనిఫామ్ గురించి మళ్ళీ వచ్చేసింది ఇది ఒక item, only 300 rupees, open challenging price. ఇంకో item uniform special, only open challenging price 450 rupees, single colour quantity available. మళ్ళీ ఇంకోటి red uniform special, only for 410 rupees. మళ్ళీ ఇప్పుడు ఇంకో item, only and only 499 rupees, open challenging price.
Just 499.
ఏ వీక్కి ఆ ప్రైస్ ఉంటుంది ముందే చెప్పేస్తున్నా. సింగిల్ కలర్ చాలా టాప్ ఐటమ్, కడి జార్జెట్లో విత్ లేస్, కడి జార్జెట్ విత్ లేస్. మార్కెట్లో 3500 to sorry 2500 to 4000 వరకు సేల్ చేస్తున్నారు. మీరు అంటారు ఎక్కడ ఉంది, మీరు షాప్కి వచ్చేసంటే నేను ఇన్స్టాగ్రామ్స్లో మీకు చూపించేస్తాను ఎక్కడెక్కడ ప్రైజెస్ ఉన్నాయి, ఎందుకంటే వీడియోలో చూపించాలని. కానీ షాప్కి వచ్చేసండి నేను బయట ప్రైజెస్ మీకు ఓపెన్గా చూపించేసి మరీ సొసైటీ కంచి సరీస్లో ఇస్తాను. Only open challenging price 910 rupees, 910 రూపాయ ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్.
910.
మళ్ళీ ఇప్పుడు ఇట్లా తీసుకోవచ్చు, చాలా top item, only for 499 rupees, any one piece, crush 499.
క్రష్లో ఉంది 499.
Next super hit item, multi colour Jimmy Choo cloth అంటారు దీన్ని, chiniya with Jimmy Choo, digital blouse, Moti work, మళ్ళీ కట్ వర్క్, అన్ని mix. Open challenging price, 3 colours available, 1 2 3. Open challenging price 1050 rupees only. మళ్ళీ ఇప్పుడు ఆన్లైన్లో ఏ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయండి, పాటలతో చీర వస్తుంది. అట్లాంటి saris, different different item, different different price, only open challenging price 650 rupees, 650 రూపాయలు కేవలం.
నెక్స్ట్ ఇట్లా చూడొచ్చు, ఇది కూడా ఇప్పుడు వర్క్ ఐటమ్, చాలా ట్రెండీ అండ్ డిజైనరీస్ వర్క్. ఇందులో 1, 2, 3 and 4 colours. ఆన్లైన్లో ట్రెండీగా నడుస్తున్నది ఈ item. Only for 950 rupees, 950 రూపాయలు. ఓలా భయ్యా ఇద్దరు ఇదిగోండి జిమిచూలో కట్ వర్క్ 1 2, ఇది మల్టీ కలర్ వస్తుంది దీంట్లో. Only for open challenging price 950 rupees, Only 950 rupees.
950 only.
మళ్ళీ ఇప్పుడు ఇది ఐటమ్ కూడా చాలా టాప్ ఉంది. ఓన్లీ ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ 650 రూపాయలు. కిధర్ మిల్తా డిస్కౌంట్ Society Kanchi 650 rupees. ఆన్లైన్లో నంబర్ 1 హిట్ ఐటమ్. మళ్ళీ ఇప్పుడు ఇట్లా వర్క్ స్టైల్ చాలా టాప్ ఐటమ్ ఉంటుంది. యాక్చువల్లీ లాస్ట్ వీక్ ఏమో 1310 రూపీస్ ఉండే, ఈ వీక్ ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్లో ఇస్తున్నాను 2200కి ఎనీ 2 పీసెస్.
ఓకే, 2300కి,
2200
2200కి any 2 Pieces.
any 2 pieces. మళ్ళీ ఇప్పుడు ये क्या रेट का है जावेद भाई? सोचो ना को लास्ट वीक जो था बोलो आप कितना? ఈ వీక్ ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ 1900కి 2 పీసెస్ ఉండేది, 1900కి 3 పీసెస్.
1900కి 3 పీసెస్.
3 పీసెస్ 1900కి 3 పీసెస్. మళ్ళీ ఇప్పుడు ఇట్లా చూడొచ్చు, brocade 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 open challenging price ఈ వీక్ గురించి ఓన్లీ అండ్ ఓన్లీ 900 రూపీస్ మాత్రమే. Buy one get one free, 900కి 2 pieces.
9
మళ్ళీ ఇప్పుడు ఇట్లా చూడొచ్చు BMW saris, ఇవన్నీ బయట మార్కెట్లో చూసి మళ్ళీ వచ్చి Society Kanchi సారీస్లో పర్చేస్ చేయండి.
BMW.
Full బూటా వస్తుంది, చిన్న బూటా
ఇది కారు కాదు చీర, కాకపోతే అలా పరిగెడుతుంది Society Kanchi లో.
ఫుల్ పోతుంది. ఇది open challenging price only for 2100 rupees మాత్రమే. Any 4 pieces,
4 pieces
4 pieces open challenging price. ఈ వీక్ నేనేమన్నాను, ఉగాదికి స్పెషల్ ఇట్లా ధమాకా ఉండబోతుంది. ఇప్పుడు ఈ సారీస్ చూడండి, ఈ సారీస్కి అయితే ఎంతో రేంజ్లో అమ్మాను నాకే తెలియదు, ఎందుకంటే ఎన్ని పార్సల్స్ పైన నాకు తెలియదు. బయట మార్కెట్లో 25, 26 MRP పెడతారు, కానీ మీకు ఇచ్చేది బయట 1500కి ఇస్తారు, కానీ మీ Society Kanchi sarees only for 950 rupees.
950.
Open challenging price 950 రూపాయలు. మళ్ళీ ఇప్పుడు ఇట్లా చూడొచ్చు, చాలా టాప్ ఉంటుంది, full top super hit item, only open challenging price ఈ వీక్ గురించి మీకు ఇచ్చేది 5000 rupees only. Any 10 pieces,
10 pieces.
single piece 1050, 5000కి 10 pieces. ముందే చెప్పేస్తున్నాను, 9 పీస్ తీసుకుంటే కూడా 1050 లెక్క తీసుకోవాలి, 10 పీస్ తీసుకుంటే 5000 పే చేయాలి. మళ్ళీ ఇప్పుడు ఇట్లా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
చాలా సూపర్ హిట్ ఐటమ్. మనకు రాదు, చాలా మందికి వస్తుంది. మనం అనుకుంటాం చేయాలని ఎట్లనా.
ఎలా వచ్చింది.
అరే వచ్చేసింది, వచ్చింది. అందుకే మీ గురించి offer only and only 5100 rupees మాత్రమే, ఎనీ 10 పీసెస్.
10 పీసెసా?
పెట్టుబడికి చాలా బాగుంటుంది. మళ్ళీ సింగిల్ తీసుకుంటే కొద్దిగా 100 are 150 rupees ఎక్కువ అవుతుంది. మళ్ళీ ఇప్పుడు ఇట్లా చూడొచ్చు, 4500 rupees only, any 10 pieces.
10 pieces.
ఈ వీక్ చాలా చాలా ఆఫర్ ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు ఇట్లా తీసుకోవచ్చు మీరు. గద్వాల్ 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 ఎప్పుడైనా వస్తుందా భయ్యా? గద్వాల్లో కాటన్ మిక్స్ సిల్క్ చాలా బాగుంటుంది. సీకో కూడా అన్నారు దీన్ని. యాక్చువల్లీ ఇది చాలా తక్కువ నేత నేయడం, ఎందుకంటే బట్ట ఇట్లా ఎట్లా పిండినా ఏం కాదు, కానీ టైం అనేది చాలా పడుతుంది హ్యాండ్లూమ్లో. బయట షోరూమ్లలో చూసుకుంటే 3500 4000 ఉంటుంది. కానీ మీ సొసైటీ కంచి సరోజ్లో 2500 rupees only, 1+1 handloom sari. మళ్ళీ ఇప్పుడు ఇట్లా తీసుకోవచ్చు, కాటన్ అండ్ సిల్క్ మిక్స్. మీకు రెగ్యులర్ ఇచ్చే ఐటమే Fiza. Only open challenging price 350 rupees only, 1+1. Stock me back side అక్కడనే ఉంది.
ఇదంతా ఫిజా.
ఇదంతా కాకుండా గోడాన్లో minimum 5000 pieces ready stock.
So ఫిదా అయిపోయారు అందరూ.
అందరు ఫిదా అయిపోతారు, తీసుకొని వెళ్ళిపోతారు. 350కి రెండు సారీ విత్ బ్లౌజ్.
తర్వాత కాటన్లోనే
కాటన్లో ప్యూర్ కాటన్, 10 పట్టి ప్యూర్ కాటన్ 100%, ఎలాంటి మిక్స్ లేదు.
ఇక్కత్ ప్యాటర్న్, జరీ లైన్స్ ఏమంటారు అట్లా.
जेरी लाइंस इक्तर पैटर्न ये बाजू रख लिया कहीं को छुपा छुपा के नको रखो, छोटू भाई देते जाओ।
ఇవి ఇంకా ఉన్నాయి.
చూపిస్తాను ఇంకొన్ని डिजाइन. बस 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 बस, थोड़ा दिया बोलता क्या, पूरा दिया तो भी एक ही एक पीस आएगा। పీస్ भी आया तो మేడం లారే ఆయన ఏమో పాపం మేడం తెస్తున్నారు అనుకున్నాడు, కానీ ఆయనకు తెలియదు కాదు సత్యం ఏముంది తెలియదు ఆయనకు పాపం, ఎందుకంటే మీరు తేరని.
ఆహాహా. వాళ్ళు రోజాలో ఉన్నారు.
ఇప్పుడు అయిపోయింది, అర్థమైపోయింది.
రా, ఇంకా టైం ఉంది కదా.
అంటే 6:30 తర్వాత తినచ్చు అట్లా.
అట్లా
అయ్యో సరే వాళ్ళు రోజులు అన్నారు, మీరు ఒక కిలో తేవండి నేనైతే తింటాను. ఓన్లీ ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ ఈ వీక్ గురించి జస్ట్ 500 రూపీస్, 1+1.
500కి 1+1.
500కి 1+1 ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్. ఎవరైనా ఇస్తే మార్కెట్లో ఫ్రీ నా తరఫు నుంచి. నెక్స్ట్ ఇట్లా చూడొచ్చు,
కాటన్లోనే అండి, ఇది కూడా printed.
కాటన్లో చాలా number 1 item, only for 350 rupees. Venkatagiri cotton, pure Venkatagiri cotton, open challenging price 1100 rupees only, 1+1. మళ్ళీ ఇప్పుడు ఇట్లా బాక్స్లో చాలా బాగుంటుంది, 1050 rupees only, open challenging price, any 3 pieces.
3 pieces వస్తాయి చూడండి.
1050కి 3.
కూడా కాటన్లోనే.
సింగిల్ పీస్ తీసుకుంటే 400, ముందే చెప్పేస్తున్నా.
మళ్ళీ ఇప్పుడు బాటిక్లో ప్యూర్ బాటిక్ కలకత్తా కాటన్ సారీ చాలా టాప్ ఉంటుంది. Only open challenging price 520 rupees, any one piece for 520. మళ్ళీ ఇప్పుడు ఉప్పాడలో చూడొచ్చు, చాలా టాప్ ఐటమ్ ఉంటుంది. 5500 rupees only. Buy one get any four free.
5500.
5500కి any five pieces total.
అవన్నీ 5 pieces.
కానీ దీని రెప్లికా కావాలంటే మళ్ళీ మన దగ్గర కూడా 500-600లో ఉంటుంది. ఇది కొద్దిగా క్వాలిటీ అనేది మెయింటైన్ చేపించి తెప్పించాను. మళ్ళీ ఇప్పుడు ఇట్లా తీసుకోవచ్చు, కంచి బోర్డర్ వచ్చి కోటా సారీస్ చాలా బాగుంటుంది. ఓన్లీ ఫర్ 1500 రూపీస్ మాత్రమే, 1+1. మళ్ళీ ఇప్పుడు వచ్చేసింది బ్రోకెట్, జామ్దాని బ్రోకెట్. ఆల్రెడీ ఒక 10 years 15 years before ఉండే ఇవన్నీ వెరైటీస్ మళ్ళీ ఇప్పుడు రెప్లికాలో చాలు చేపించాను. ఓన్లీ ఫర్ 1850 రూపీస్ మాత్రమే, 1+1.
Okay, combo offer.
1850కి any 2 pieces. Next ఇట్లా తీసుకోవచ్చు, raw mango mushroom silk moral silk మళ్ళీ స్టాక్ రీస్టాక్ చేయించాను మీ అందరి సపోర్ట్తోని. ఎందుకంటే మీరు అడిగారు కథాన్లో ఏమైనా తేవండి భయ్యా తేవండి అంటే తెప్పించాను. చూడండి, చిన్న బార్డర్ పెద్ద బార్డర్, ఓన్లీ ఫర్ 3300 రూపీస్ మాత్రమే, buy one get one free. మళ్ళీ ఇప్పుడు కోటా ఇదర్ జోబియా బనారసి కోటా సారీస్ మీరు చూడొచ్చు, చాలా బాగుంటుంది. ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది, ఎందుకంటే ఎంత కావాలంత స్టాక్ తీసుకోవచ్చు. Only open challenging price 1100 rupees మాత్రమే, 1+1.
1100కి 1+1.
1100కి 1+1 ప్యూర్ బనారస్ కోటా. మళ్ళీ ఇప్పుడు ఇట్లా చూడొచ్చు వర్క్ స్టైల్లో, इसमें दियो भैया dark colour light colour भी दे दो, dark or light me choice, one dark one light, only for 1100కి 2 pieces.
Super offer.
Top offer అంటారు.
1100కి 2 pieces.
మళ్ళీ ఇట్లా తీసుకోవచ్చు, చాలా నడుస్తుంది రా మ్యాంగోలో సాఫ్ట్ ఐటమ్. ఈ వీక్ గురించి special price only and only 1800 rupees మాత్రమే, 2 pieces.
2 pieces.
1800 में दो. क्या हुआ जावेद भाई, कंफ्यूज नको जाओ. ఇది కూడా తీసుకోవచ్చు crush, only for 1800 rupees మాత్రమే, 1+1 Banaras crush.
అన్ని 1+1.
Next ఇట్లా కూడా చాలా బాగుంటుంది పట్టు టైప్లో. ఏ క్యారెట్ తా లాస్ట్ వీక్ తౌఫిక్ భాయ్?
895.
కిतना?
895.
895 ఉండే. ఈ వీక్ స్పెషల్ ఆఫర్ 1100కి 1+1, 1100కి 2 పీసెస్.
1100కి 2 pieces.
ये क्या रेट था तौफिक भाई?
850 rupees.
850. ఈ వీక్ స్పెషల్ ఆఫర్ एक साड़ी दियो, ఓన్లీ అండ్ ఓన్లీ 1200కి 4 pieces, sorry 3 pieces.
3 3 pieces.
1200కి 3 pieces, ఎందుకంటే 400 రూపీస్ లెక్క పడుతుంది. కానీ సింగిల్ తీసుకుంటే 500. ముందు చెప్తున్నాను, ఏమవుతుందంటే క్లియర్గా వినండి.
ఓకే, అదొకటి క్లియర్గా వినండి.
1200కి 3 వద్దు భయ్యా లాస్ట్ కా. ఏ క్యారెట్ కా తా తౌఫిక్ భాయ్?
1120.
1120 రూపీస్ ఉన్న సారీ ఈ వీక్ స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాను మీకు 1600కి 2 పీసెస్,
16కి 2.
1600కి 2.
ये क्या रेट था तौफीक भाई? ओ कितना?
925. 925.
925 రూపీస్ ఉన్న సారీ ఈ వీక్ స్పెషల్ ఆఫర్లో మీకు ఇస్తున్నాను ఓన్లీ అండ్ ఓన్లీ 650 రూపీస్.
650.
650 రూపాయలు. ఈ వీక్ చాలా బంగారం లాంటి ఆఫర్ ఉన్నాయి, మిస్ చేసుకోకండి. ఓలా ఏ క్యారెట్ దా?
2650.
2600, 2650కి టూ పీసెస్ ఉన్న సారీ ఈ వీక్ గురించి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను. జస్ట్ ఓన్లీ ఫర్ 1800కి టూ.
18కి టూ.
1800 में दो. మళ్ళీ ఇప్పుడు ఇట్లా చూడొచ్చు, కంచిలో రెప్లికా, ఇవన్నీ ప్యూర్ కాదు. 3150 rupees only, buy one get one free. Any two pieces 3150కి. మళ్ళీ ఇప్పుడు ఇట్లా చూడొచ్చు, కంచి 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 గద్వా, ధర్మవరం గద్వాల్ అలాంటి రెప్లికాస్ బ్రోకెట్లో బ్రైడల్ కలెక్షన్లో తీసుకుంటాం భయ్యా, అట్లా ఏమైనా తెచ్చారా తెచ్చారా తెచ్చారా? కానీ ఇవన్నీ ఐటమ్ నేను తెప్పించాను మీ గురించి. ఓన్లీ ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ ఈ వీక్ గురించి 1510 rupees only.
1510.
1510 rupees only. Next ఇట్లా చూడొచ్చు, పైటానీలో చాలా బాగుంది. మొత్తం ఖాదీ విత్ జూట్ వస్తుంది మేడం. 3500 rupees only, 1+1.
1+1.
Next ఇట్లా పట్టు రెప్లికాలో చూడొచ్చు, పెట్టుబడికి చాలా బాగుంటుంది. ఎందుకంటే 3500 4000 బడ్జెట్ ఉన్న వాళ్ళ గురించి ఓన్లీ ఫర్ 3150కి టూ పీసెస్. మళ్ళీ ఇప్పుడు ఇట్లా చూడొచ్చు, టిష్యూ పట్టులో చాలా బాగుంటుంది. టిష్యూ పట్టు ఓన్లీ ఫర్ 2150కి టూ పీసెస్. ఇంకా ఇట్లా కూడా తీసుకోవచ్చు, 2250కి టూ పీసెస్. ఇంకా ఇట్లా పట్టు రెప్లికా ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ ఈ వీక్ గురించి only any one piece, pick any one piece for 1650 rupees.
1650.
మళ్ళీ ఇప్పుడు gold special, gold special, gold special item, open challenging price 1750 rupees only. Single colour quantity available.
1750.
మళ్ళీ ఇప్పుడు మంగళగిరి సెమీ, కింద అయితే మీరు ప్యూర్ చూస్తారు, పైన సెక్షన్లో సెమీ ఉంటుంది. Only for 3000, 1+1. ఇవే చీరలు మీరు ఎక్కడైనా షోరూమ్స్లలో కానీ వీవర్స్ దగ్గర కానీ ఎవరైనా రీల్స్ వేయనియండి, 2500 3000 వేస్తారు. మీ Society Kanchi సర్వీస్ మేము ఇచ్చే ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ 3000కి టూ పీసెస్. అది ఒక కడ్డీ జార్జెట్, మీరు చూడండి సాఫ్ట్గా ఎట్లుంది. కడ్డీ జార్జెట్, కడ్డీ జార్జెట్ ఎప్పుడు వస్తుంది భయ్యా అనగానే వచ్చేసింది మీ ముంగట. డిజైన్స్ చూడండి, 3700 rupees only, 1+1. బయట మార్కెట్లో ఏ షోరూమ్లో చూడండి, ఏ షోరూమ్ హబ్లో చూడండి, లేకపోతే ఓన్లీ బ్రాంచెస్ పెంచేసి మీకు రెడీ ఇవ్వాలని నా కోరికే కాదు.
1 ప్లస్.
నా దగ్గర ఏముంటుందంటే వన్ బ్రాంచ్ ఉండాలి, కానీ స్టాక్ అనేది ఫుల్ ఇవ్వాలి, అక్క చెల్లెలు ఫుల్ తీసుకొని వెళ్ళాలి, ఆ హ్యాపీనెస్ ఉండాలి. అందుకే మీకు ఈ ప్రైస్కి ఇస్తాను. బయట షోరూమ్స్ పెట్టి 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 మీకేమో 3700 38కి వన్ పీస్ ఇస్తారు. నేనేమనుకుంటున్నాను, ప్రాఫిట్ లెస్ వచ్చిన క్వాంటిటీ వెళ్ళాలి, నా కోరిక అదే.
అది.
ఫ్రెష్ దియో బేటా ఏ.
చూడండి, ఇది కూడా క్రష్లో డిఫరెంట్ ఐటమ్. లాస్ట్ వీక్ మీకు 1550కి ఇచ్చాము. ఈ వీక్ ఇంకా స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాను, only for 1250 rupees.
Okay.
Next ఇప్పుడు ఇట్లా చూడొచ్చు మీరు, Banaras semi katan 3150 rupees only, 1+1. మళ్ళీ ఇప్పుడు బనారస్ ప్యూర్లో మీరు చూడొచ్చు, 7150 rupees only, 1+1. Two items మేము ముంగటేసేసాను. ఇప్పుడు ఇంకోటి ఈ ఐటమ్ గురించి ఫుల్ డిమాండ్ వచ్చింది. ఏమని ఒక్కటి వచ్చింది లాస్ట్ వీక్, భయ్యా మీరు వేసారు తక్కువ రేంజ్లో కానీ క్వాలిటీ బాగాలేదు. కానీ నేను ఒకటి చెప్తాను, మీరు నన్ను ఏమడిగారు, భయ్యా బయట తక్కువకు ఉంది, మీరు ఆ క్వాలిటీ ఎందుకు తెస్తలేరు, అట్లా పెట్టచ్చు. నేను ఒకటి చెప్తాను, ఇక్కడ కుట్టు బార్డర్ ఉంటుంది మన దగ్గర, ఇంకా ఇది హాఫ్ పట్టు వీవింగ్ అవుతుంది. బయట మీకు ఏం చేస్తారంటే సిల్క్ మిక్స్ చేసేస్తారు. ఓకే, నేను కాదని చెప్తున్నాను, కానీ మనం ఏం చేస్తామంటే ఒక్క మాట చెప్పాలా, పళ్ళు దగ్గర మీరు చూడొచ్చు, హాఫ్ పట్టు చేసినప్పుడు పళ్ళు ఇట్లా బగ్గడ లెక్క రాదు లేచి. బయట మీరు కాంట్రాస్ట్నెస్ చూడొచ్చు, మన Society Kanchi తర్వాత మీరు కాంట్రాస్ట్నెస్ చూడొచ్చు. అందుకే ఒక 50 పీసెస్ మీరు చెప్తే తెప్పించాను. ఆ 50 పీసెస్ రెస్పాన్స్ వచ్చింది, కానీ నా మనసుకి కూడా హ్యాపీనెస్ కనిపించలే. అరే కస్టమర్స్ మళ్ళీ ఇవే ఇవే తీసుకొని వెళ్ళారు. 7500 rupees only, 1+1.
Okay.
Stock మీరు చూడొచ్చు, మన డిజైన్స్ చూడండి ఒకసారి, ఆ డిజైన్సే చెప్తాయి, ఆహా రాహుల్ భాయ్ ఏమున్నాయి చీరలు. ఒక్క డిజైన్కి మించిన ఒక్క డిజైన్ లేదు. దాని బార్డర్ కానీ ఆ వీవింగ్నెస్ కానీ. ఇప్పుడు ఒక మాట చెప్తాను, ఇక్కడ అంతా కుట్టు వస్తుంది చూడండి, ఆ కుట్టు మెయిన్. ఇప్పుడు పవర్లూమ్ ఉండి కూడా హాఫ్ మిక్స్ ఉండి కూడా హ్యాండ్లూమ్ ఫినిషింగ్ ఇచ్చే కెపాసిటీ ఉన్నది కాబట్టి ప్రైస్ తీసుకుంటాం మేడం మీ దగ్గర. ఇప్పుడు ఈ ఐటమ్ అయిపోతే గద్వాల్ మీకు చూపిస్తాను. గద్వాల్ చూడొచ్చు, only Gadwal open challenging price 1750 rupees only.
1750.
Any one piece for 1750 rupees. Any one piece, pick any one piece for 1750 rupees. ఓదియో బెట్ట హాఫ్ సారీ. ఈ వీక్లో ఉగాది స్పెషల్గా చిన్నపిల్లల గురించి హాఫ్ సారీ తెచ్చాను. అంటే స్మాల్ సైజు, బిగ్ సైజు, ఏ సైజ్ అయినా రావచ్చు, ముందే చెప్పేసిన. ఇదైతే ఒకటి పెద్దది వచ్చేసింది బాబోయ్, పెద్దవి కూడా ఉన్నాయి, చిన్నవి కూడా ఉన్నాయి. ఇది కూడా పెద్దది ఉంది. ఎంత? 1200, 2000 మీరు చెప్పాలి. మీరు ఈ రోజు ఏ ప్రైస్ చెప్తారో ఆ ప్రైస్లో వేసేస్తాను. వద్దు ఇదే అంటే చిన్న, ఇదిగోండి నేను ముందే చెప్పేస్తున్నాను, మరీ మరీ పెద్ద సైజు ఒక 10-15 పీసులు ఉండొచ్చు, 90% చిన్నవి కూడా రావచ్చు, పెద్దవి కూడా రావచ్చు.
నేనేం చెప్పలేను భయ్యా. మీ
మా తౌఫిక్ భాయ్ కూడా షాక్ అయిపోతున్నారు.
ఏమున్నాయో తెలియదు అంటున్నారా?
పెద్ద చిన్న సైజు 3 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్ వరకు వస్తుంది. 3 ఇయర్స్ కూడా ఎక్కువ ఉన్నాయి, ఎందుకంటే ఆన్లైన్ గురించి ఇబ్బంది అవుతుంది. ఇది ఆఫ్లైన్ గురించి కాదు, ఆన్లైన్ గురించి మీరు 90% छोटा साइज समझ के लियो, क्योंकि बड़ा आ गया लक, बड़ा नहीं नहीं. ఇప్పుడు 1500 వేయాలా 2000 వేయాలా చెప్పాలి.
1500కి రెండు ఇస్తారేమో.
ఎంత?
15 2
1500కి 2. సరే, ఎంత అయింది?
750.
ఇంకేమన్నా?
3.
1500కి మూడు అంటే ఎంత అయింది?
అట్లా అడగొద్దండి, చాలా.
500 రూపాయలు. ఇంకేమైనా తక్కువ?
అవును, 500.
500 కన్నా తక్కువ?
ఇంకా చాలా పోయొద్దు.
చాలా.
చాలు.
Only open challenging price ₹199.
ఆ?
₹199.
నేను చెప్పినా?
The big ఉగాది అంటారు చూడండి, ఉగాది ఇంకా రంజాన్ స్పెషల్ ఆఫర్ అంటారు. ఎందుకంటే ఇగోండి, ఒక్క మాట చెప్తాను, మీరందరు సపోర్ట్తోని నేను ఉగాది హ్యాపీనెస్గా చేసుకున్నా. మీ అందరు సపోర్ట్తోని మా చోటు కానీ, తౌఫిక్ కానీ, జావేద్ కానీ, మేము అందరం, రాషిద్ గిట రంజాన్ హ్యాపీనెస్గా చేసుకున్నాం. ఆ హ్యాపీనెస్ ఎక్కడ ఉందంటే ఇక్కడనే ఉంది. మీ హాఫ్ సారీలో చూసుకోవచ్చు. ఈ ప్రైస్లో ఎవరు ఇయ్యలేరు. Only open challenging price. Blouse full और इसका dupatta, only ₹199.
199.
Only for 199 rupees.
Ugadi and Ramzan రెండిటికి.
Ugadi and Ramzan special Dhamaka offer ఎక్కడ ఉందంటే Society Kanchi సారీలో ఉంది. మా వీడియో ఒకటి నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, కమెంట్ కంపల్సరీ. ఇంకా మీ ఫ్రెండ్స్ గ్రూప్లో పంపడం మర్చిపోకండి, ఎందుకంటే ఫుల్ మీకు కూడా యూజ్ కావాలి, వాళ్ళకి కూడా యూజ్ కావాలి. Thank you for watching our video అండి.